పోషణ్ పక్వాడ పక్షోత్సవాలలో భాగంగా నగరంలోని రాజా పానగల్ రోడ్డులోని అంగన్వాడీ కేంద్రాల్లో గర్భిణీలకు శ్రీమంతం కార్యక్రమం నిర్వహించారు. ఈ నెల ఎనిమిది నుండి ఇరవై రెండో తేదీ వరకు పోషకాహార విలువలపై ప్రజలకు అవగాహన కల్పించి ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని సూపర్వైజర్ అనురాధ అన్నారు. రోజుకు ఒక కార్యక్రమాన్ని చేపడుతూ నేడు గర్భిణీలకు శ్రీమంతాలు చేసే వారికి పౌష్టికాహారం విలువల గురించి తెలియజేశామన్నారు. టీడీపీ నాయకులు పి వరలక్ష్మి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో పదిహేను రోజుల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు పక్షపాతిగా ఉంటూ అనేక కార్యక్రమాలు చేపట్టారని, అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఇచ్చే ఆహారాన్ని తీసుకుని ఆరోగ్యంగా ఉండాలని తెలిపారు. గర్భవతులు, బాలింతలు, చిన్నారులకు అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఇచ్చే పౌష్టికాహారాన్ని తీసుకుని ఆరోగ్యవంతంగా ఉండాలన్నారు. కార్యక్రమంలో గర్భిణీలు, బాలింతలు, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
చెప్పారు. నేను విత్ నేమ్స్ రేపు మార్నింగ్.
Okay okay.
Theme ఏంటంటే థౌజండ్ డేస్. ఈ వెయ్యి రోజుల్లో తల్లి బిడ్డ సంక్షేమం గురించి గర్భవతిగా నమోదైన దగ్గర నుంచి ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలనేది తల్లులకి అవగాహన ప్రతిరోజు ఒక థీమ్ గురించి మేము చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు శ్రీమంతాలు. వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండి పోషకాహారం తీసుకోవాలని, అలాగే సెంటర్స్లో ఇచ్చేటటువంటి మేము ఇచ్చేటటువంటి కిట్స్ కానీ, బాల సంజీవిని కిట్స్ కానీ, ఎగ్స్ కానీ, మిల్క్ కానీ, అలాగే పిల్లలకి బాలామృతం కానీ, రకరకాలుగా పిల్లలకైనా కానీ వాళ్ళు కానీ ఒకే విధంగా కాకుండా రకరకాలుగా చేసుకొని తినే విధంగా వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. నిన్న ఫుడ్ ఫెస్టివల్ జరిపాము మా ప్రతి అంగన్వాడీ సెంటర్లో జరిపి తల్లులకి ఇది ఇట్లా చేసుకోవాలమ్మా, మీరు ఒకేలాగా మీకు ఇంట్రెస్ట్గా లేకపోయినా రకరకాలుగా చేసుకొని తినొచ్చు, ఇంత ఉపయోగం ఉంటుందని తల్లులకు కూడా అవగాహన కల్పించడం జరిగింది.
సామూహిక సీమంతాలంటే ప్రతి ఒక్కళ్ళు సీమంతాలు చేసుకోలేని వాళ్ళు ఉంటారు. అదేవిధంగా అంగన్వాడీ సెంటర్లో నెల తప్పినప్పటి నుంచి వాళ్ళు డెలివరీ అయ్యి బిడ్డకి మూడో సంవత్సరం వచ్చినంత వరకు అంగన్వాడీ వాళ్ళు ప్రతి ఒక్కటి అంగన్వాడీ సెంటర్ నుంచి వాళ్ళకి పౌష్టికాహారం అందించడం జరుగుతుంది. అదే దాంతో ఈ ఎలా ఉండాలి, మీరు గర్భిణీగా ఉన్నప్పుడు ఎటువంటి ఆహారాలు తీసుకోవాలి, ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, ఎట్లా ఉండాలి, బిడ్డ పుట్టిన తర్వాత కూడా బిడ్డకి ఎటువంటి పౌష్టికాహారం పెట్టాలి అనే విధానంలో ఇక్కడికి వచ్చిన అంగన్వాడీ టీచర్స్ ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఉంటారు. అదేవిధంగా అదే ఆనవాయితీతో ఈరోజు కూడా ఇక్కడ సీమంతాలు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే గవర్నమెంట్ తరపు నుంచి మేము కూడా ఉన్నాము, ప్రతి ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళు చేసుకోలేకపోయినా కూడా ప్రభుత్వం తరపు నుంచి ఒక తల్లిగా ఒక అన్నదమ్ముడుగా మేము ఉన్నాము సీమంతాలు చేయడానికి అనే విధాన విధానంతో సీమంతం చేయడం జరుగుతుంది.